జై వారాహి మాత. Welcome to my channel. ఈ చిన్న పని కనుక చేస్తే మీ తలరాత మారి అదృష్టము అనేది మనల్ని వరిస్తుందండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. అయితే అది కొంతమందికే సాధ్యమవుతుంది, మరికొందరిని దురదృష్టము అనేది వెంటాడుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో దురదృష్టవంతులను కూడా అదృష్టవంతులను చేసే కొన్ని పరిహారాలు ఉన్నాయి. ఇవి పాటించడం వల్ల మీ జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆ పరిహారాలు ఏంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. 33 కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం అనేది వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకములలోని సమస్త తీర్థములు దర్శించిన పుణ్యఫలం లభిస్తుందట. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. అలాగే పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గ్లాసులో నీరు వేసి అందులో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరము వేసి అమ్మవారి ఫోటోకి ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయట. అలాగే కర్పూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకుంటే మీ ఆదాయము అనేది పెరుగుతుందట. పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మనందరికీ కూడా ఉంటుందట. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైతే పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. పటిక బెల్లంని దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందట. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటోని గులాబీ పూలతో అలంకరించి లక్ష్మీదేవిని పూజించి పాయసంని నైవేద్యంగా సమర్పిస్తే అష్టైశ్వర్యాలను, మంచి ఆరోగ్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. సోమవారం నాడు అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు మరియు కర్పూరంను కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోవడం. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందట. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శంఖాన్ని పూజించాలి. శంఖము లక్ష్మీదేవికి సంబంధించినది. ఇంటి పూజాస్థలంలో శంఖాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపై కనకవర్షం కురిపిస్తుంది. అలాగే శుక్రవారం రోజు 5 పత్తి ఒత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యము అనేది లభిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్క ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తు ప్రకారం ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోస్తే విశేషమైన ధనాకర్షణ అనేది పొందవచ్చు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితము రాదు. తప్పనిసరిగా సాయంత్రం పూట పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు. ఆర్థిక సమస్యలు తొలగాలి అంటే జేబులో డబ్బు పుష్కలంగా ఉండాలన్నా ఒక 5 పచ్చి యాలకులను తీసుకొని మీ పర్సులో ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ జేబులో డబ్బు అనేది నిలిచి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటుంటే, మీరు ఆశించిన లాభాలు పొందకపోతే శనివారం నాడు 5 తమలపాకులు, 5 రావి ఆకులు దండగా చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారంలో బాగా లాభాలు అనేవి తప్పకుండా మీకు వరిస్తాయి. ఇంట్లో ఉపయోగించని మందులు ఏవైనా ఉంటే వెంటనే వాటిని తీసేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం అటువంటి మందులను ఇంట్లో ఉంచడం ఆరోగ్యాన్ని ప్రభావితము చేస్తుందట. పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉండడం వల్ల మంచిది కాదు. ఇవి మీ ఇంట్లో ఉంటే మీకు ఎన్నో కష్టాల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి పగిలిన గాజు వస్తువులను మీ ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తీసేయండి. ఆర్థికపరమైన సమస్యల నుండి సులభంగా బయటపడాలి అంటే బుధవారం రోజు ఒక ఒక్క ముక్కను తీసుకొని దాన్ని పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి పూజ గదిలో ఉంచి పూజ చేయాలి. తరువాత దాన్ని మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకుంటే మీ ఇంట్లో ధన ప్రవాహమే మీకు వస్తుందండి. అంటే ధనము అనేది మీకు తప్పకుండా పెరుగుతుంది. సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మన పూజలో కొబ్బరికాయకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారము పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనము అనేది లభిస్తుంది. మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు, అశాంతిగా ఉన్నవారు స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్న అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. పూజ గదిలో నెమలీకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహము కలుగుతుందట. భగవంతుణ్ణి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజాస్థలంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని కూడా వాస్తు నిపుణులు మనకి చెబుతూ ఉన్నారండి. ఇక హనుమంతుణ్ణి ప్రసన్నము మనము చేసుకోవాలి అంటే తప్పకుండా మంగళవారం రోజు మీరు ఆలయానికి వెళ్ళి రామనామం జపించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు, ఆహారానికి కూడా మీకు లోటు లేకుండా ఆంజనేయ స్వామి తప్పకుండా మిమ్మల్ని కాపాడుతారు. ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త రాళ్ళ ఉప్పును తీసుకొని మన తల చుట్టూ 5 సార్లు తిప్పి ఆ ఉప్పుని నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలు బాగా చదవాలి అంటే ఏదైనా అమ్మవారికి యాలకులతో చేసిన పదార్థం అనేది నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకి మంచి జ్ఞానము అనేది లభిస్తుంది. రాత్రి పడుకునే ముందు స్త్రీ కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతోపాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. పడగదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల గొడవలు అనేవి రావు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి తలుపులు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. ఇది ప్రధాన వాస్తు దోషంగా పరిగణిస్తారు. ఇలా ఉంటే ఇంట్లో ఉన్న వారికి ఆర్థిక సమస్యలు పెరిగి ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.